Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ ఫ్రెండ్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అవనివ్వండి, మీ ఎక్స్ కానివ్వండి, లేకుంటే మీ పార్ట్నర్ కానివ్వండి, మీ లైఫ్ పార్ట్నర్ అయినా అయి ఉండొచ్చు, ఎవరైనా అనుకోవచ్చు. మీ మనసులో ఉన్న వ్యక్తి నో కాంటాక్ట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ కాంటాక్ట్ అవుతారా లేదా అనేది చూద్దాం మనము. బ్లాక్ చేసుకుని ఉండొచ్చు, లేకపోతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేకుంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు. వాళ్ళు మళ్ళీ కాంటాక్ట్ అనేది అవుతారా లేదా మీతో అనేది మనం ఈరోజు వీడియో అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అని నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి, వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమాల్స్ గురించి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో రీడింగ్లోకి వెళ్ళిపోదాము. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్, మీ పార్ట్నర్ నేమ్స్, మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ ఏవైతే ఉన్నాయో మీ నేమ్స్, మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకొని, ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కరెక్ట్ అవుతాయి. అండ్ ఎవరైతే ఎనర్జీస్ కనెక్ట్ అవ్వాలని అనుకుంటున్నారో తప్పకుండా స్కిప్ చేయకుండా ఏదైతే షఫ్లింగ్ టైం ఉంటుందో అదే మేజర్ రోల్ అనేది ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోవడానికి. సో షఫ్లింగ్ చేసే టైంలో తప్పకుండా ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము, మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. సో ఎవరి ఎనర్జీస్ అయితే 60 to 70% మీ లైఫ్లో జరిగినవి ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో ఏదైతే పాజిటివ్గా వస్తుందో క్లెయిమ్ చేసుకోవాలి అని అనుకుంటే కనుక తప్పకుండా లైక్ అండ్ కామెంట్ సెక్షన్లో క్లెయిమ్ అనేది చేసుకోండి కామెంట్ రూపంలో. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న పర్సన్స్ మళ్ళీ కాంటాక్ట్ అనేది అవుతారా చూద్దాము. సో చూద్దాము. Two of Swords, Two of Swords, Temperance, the Star, The World, Seven of Swords, the Hanged Man, Four of Pentacles, Ten of Wands, Queen of Swords, Five of Wands, Two of Cups, the Strength, the Page of Cups, the Magician, so the Moon. So the Hair of the Hermit, the Moon, Three of Swords. So present అయితే మీ పార్ట్నరు మళ్ళీ కాంటాక్ట్ అవ్వాలని అనుకుంటున్నారా? ఎవరైతే మిమ్మల్ని దూరంగా ఉన్న పర్సను అండ్ మిమ్మల్ని బ్లాక్ చేసుకునైనా ఉండొచ్చు, లేతే ఎలాంటి కాంటాక్ట్ లేకుండా అయినా ఉండొచ్చు అనమాట. నెంబర్ చేంజ్ చేసుకోవడం కానివ్వండి, కాల్స్ చేసినా రెస్పాండ్ అవ్వకపోవడం కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా. సో మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాంటాక్ట్ అనేది అవుతారా అంటే, అయ్యే ఛాన్స్ ఉందా అని అంటే, మళ్ళీ వాళ్ళు ఏమైనా మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారా అంటే, ప్రెజెంట్ అయితే రాలేని సిచ్యువేషన్లో అయితే కంపల్సరీ ఉన్నారండి. ఎందుకంటే ఈ థర్డ్ పార్టీ వలన, థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉండడం వల్ల కానివ్వండి, థర్డ్ పర్సన్ అది ఫ్రెండ్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అయినా అయి ఉండొచ్చు, మదర్ are sister are brothers కానివ్వండి, ఫాదర్ కానివ్వండి, ఇలా అయినా అయ్యి ఉండొచ్చు, లేకుంటే వైఫ్ ఆర్ హస్బెండ్ అయినా అయ్యి ఉండొచ్చు. అంటే గర్ల్స్ అయితే బాయ్స్, బాయ్స్ అయితే మ్యారీడ్ వాళ్ళైతే వైఫ్ కానీ హస్బెండ్ కానీ అయి ఉండొచ్చు, లేదా ఎక్స్ అయినా అయ్యి ఉండొచ్చు అనమాట. ఎవరో ఒక థర్డ్ పర్సన్ వలన వీళ్ళు మీకు రాకుండా దూరంగా ఉండడం అయితే జరిగింది. అండ్ వాళ్ళ వల్లనే మీ ఇద్దరు రిలేషన్ ఎలా ఉండేదంటే, ఒకానొక టైంలో మీ ఇద్దరు రిలేషన్ ఎంత బాండింగ్గా ఉండేదంటే, ఒకరినొకరు చాలా అంటే చాలా ఇష్టంగాను ఉండేవాళ్ళు. ఒకరినొకరు అన్నీ షేర్ చేసుకునేవాళ్ళు. అండ్ ప్రతిదీ కూడా అంటే మీరు వాళ్ళకి ఒక బెస్ట్ పెయిర్ అని చెప్పి వాళ్ళు అనుకున్నారు. వాళ్ళకి మీరు ఒక బెస్ట్ పెయిర్ అని మీరు అనుకున్నారనమాట. అండ్ మీరు ఎక్స్‌పెక్ట్ చేయలేదనమాట. దూరంగా ఉండాల్సొస్తుందని కానీ, కాంటాక్ట్ అవ్వరని కానీ అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు మీ పార్ట్నర్ నుంచి. కానీ సిట్యుయేషన్ అలానే ఏర్పడింది. ఎందుకలా ఏర్పడింది? మీరనుకుంటున్నారు వాళ్ళు మోసం చేశారేమో! నా దగ్గర నటించారేమో! నటించి ఇన్ని రోజులు నన్ను మంచిగా ప్రేమిస్తున్నానేనో, లేతే మీరంటే ఇష్టమని చెప్పి మీతో కొన్ని రోజులు టైమ్ పాస్ చేశారేమోనని చెప్పి మీరనుకుంటున్నారు. కానీ ఫ్యాక్ట్ ఏందంటే, మీ పార్ట్నర్‌కి మీ మీద చాలా ప్రేమ అయితే ఉంది. ఇష్టం గూడా ఉంది. అంటే మీ పార్ట్నరు మీరెంతైతే ఇష్టంతో, ప్రేమతో మీ లైఫ్‌లో వాళ్ళని ఎంట్రీ ఇచ్చారో, వాళ్ళని మీ లైఫ్‌లోకి, అలాగే మీ పార్ట్నర్ కూడా మిమ్మల్ని అంతే ప్రేమతో, ఇష్టంతోనే మీ లైఫ్‌లోకి రావడం అయితే జరిగింది. తనని మీ లైఫ్‌లోకి రానివ్వడం అయితే జరిగింది. కానీ మరి ఇప్పుడు అంత ప్రేమ ఉంది, అంత ఇష్టంతో మరి నా లైఫ్‌లో వచ్చారు, ఉన్నారు అంటే, మరి ఇప్పుడు ఎందుకు ఎళ్ళిపోవడము, కాంటాక్ట్ అవ్వకుండా ఉండడం ఎందుకు అని మీరు అనొచ్చు. సో, దాని గురించి కూడా చూద్దాము. సో, మెయిన్ ఏందంటే మీ పార్ట్నర్‌కి ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ వలన ఎక్కువగా గొడవలు జరగడము, ఎక్కువగా గొడవలు జరగడం కానివ్వండి, వాళ్ళ దగ్గర వీళ్ళు ఎటు కదలలేని సిట్యుయేషన్ అయిపోయిందనమాట. దాని వలన వాళ్ళకి వాళ్ళంతట వాళ్ళే ఈ రిలేషన్ ఏదైతే ఉందో మీతో ఈ బాండింగ్ అనేది, ప్రేమ ఇదంతా కూడా తనని తాను సాక్రిఫైస్ చేసుకుంటున్నారనమాట. తన ప్రేమని కానీ, తన ఇష్టాలని కానివ్వండి, మీతో మాట్లాడకుండా మీతో మాట్లాడాలని వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. మీతో మాట్లాడిన రోజులు ఉన్నాయి. డే అండ్ నైట్ గడిపిన రోజులు ఉన్నాయి. డే అండ్ నైట్ ఫోన్ కాల్స్‌లో కనెక్ట్ అయిన టైము ఉంది. కానీ ప్రెజెంట్ అట్‌లీస్ట్ ఒక 5 మినిట్స్ అసలు రెస్పాండ్ అవ్వకుండా ఉండడం ఎందుకు? బ్లాక్ చేసుకోవడం ఎందుకు? నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉండడం ఎందుకు? లేకపోతే కాల్స్ are message చేసినా రెస్పాండ్ అవ్వకుండా ఉండడం ఎందుకు? ఇప్పుడు మరి అంత ప్రేమ ఉన్నప్పుడు అని అంటే తనంతట తానే, ఎందుకంటే ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పర్సన్ వలన వాళ్ళకక్కడ గొడవలు జరగడం కానివ్వండి, లేకుంటే వాళ్ళు ఆల్రెడీ కొన్ని ప్రాబ్లమ్స్‌లో సఫర్ అయిపోతున్నారనమాట. ఎందుకంటే ఎటు కదలలేని సిట్యుయేషన్ అయిపోయింది తనది. సో, దానివల్ల వాళ్ళకున్న ప్రాబ్లమ్స్‌ని మీ ద్వారా వాళ్ళు ఇంకా మిమ్మల్ని హర్ట్ చేయడం కానివ్వండి, అంటే మీ పార్ట్నర్ కొంచెము ఫైర్ ఎలిమెంట్‌కి సంబంధించిన వాళ్ళనమాట. కొంచెం కోపము, ఆవేశం ఎక్కువున్న పర్సన్ కాబట్టి, ఆవేశంలో మిమ్మల్ని ఎక్కడ హర్ట్ చేసే విధంగా మాట్లాడతారో, అది ఏ వర్డ్స్ అయినా కూడా. సో, వాళ్ళ కంట్రోల్‌లో వాళ్ళు ఉండలేరు. అంటే వాళ్ళ ఎమోషన్స్ అనేవి కోపం కానివ్వండి, అగ్రెసివ్‌నెస్ కానివ్వండి, వాళ్ళ షార్ట్ టెంపర్ కానివ్వండి, వాళ్ళ కంట్రోల్‌లో ఉండవు కాబట్టే మీ దగ్గర వాళ్ళు సైలెంట్‌గా ఉండడము, లేకపోతే కాంటాక్ట్ అవ్వకుండా ఉండడం. ఎందుకంటే కాంటాక్ట్ అయితే వాళ్ళు అన్నీ షేర్ చేసుకోవాలనిపిస్తది. కానీ ఆ బర్డెన్ అనేది మీకు ఇవ్వాలని అనుకోవట్లేదు. సో, సైలెంట్‌గా ఉండి కొంచెం దూరంగా ఉందాము. అట్‌లీస్ట్ మిమ్మల్నైనా కొంచెము ఈ గొడవలు వీటన్నిటిలోకి ఇన్వాల్వ్ చేయకుండా ఉందాము అన్న ఉద్దేశం మీ పార్ట్నర్‌కి ఉందన్నమాట. దానివల్ల మీ మీద ఉన్న ఇష్టాన్ని కూడా వాళ్ళంతట వాళ్ళే త్యాగం చేసి మీ లైఫ్‌లో నుంచి దూరంగా ఉండడం కానీ, బ్లాక్ చేసుకోవడం కానీ, నో కాంటాక్ట్‌లోకి వెళ్ళడం కానీ జరిగింది. ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో అయినా కూడా. సో, అక్కడ ఏంటంటే థర్డ్ పార్టీ దగ్గర వీళ్ళు ఎలా అనుకున్నారంటే ఒకప్పుడు ఎలా ఉండేదంటే వీళ్ళ లైఫ్, మీ పార్ట్నర్ లైఫ్ అంటే చాలా హ్యాపీగా ఉండేది. ఇటు పక్కన మీరు సపోర్టింగ్‌గా ఉండేవాళ్ళు. అటు వాళ్ళ లైఫ్‌లో కూడా ఎలాంటి లోటు లేకుండా ఒక కింగ్ లాగా, అంటే అది ఆ లేడీస్ అయినా అవనివ్వండి, జెంట్స్ అయినా అవనివ్వండి, కింగ్ లాగా అది ఇంట్లో అయినా, బయట అయినా, ఎక్కడైనా కూడా వీళ్ళదే పై చేయిగా ఉండేది. వీళ్ళ మాటే అందరూ వినే విధంగా ఉన్నారు. వీళ్ళకంత టాకటివ్ అంటే టాకింగ్ పవర్ కూడా ఉందన్నమాట. అందరినీ కొంచెం ఆకట్టుకునే మెంటాలిటీ, వీళ్ళ వీళ్ళ వే ఆఫ్ టాకింగ్ వల్ల కానివ్వండి, వీళ్ళ వే ఆఫ్ బిహేవియర్ వల్ల కానివ్వండి, అందరితో కొంచెం మంచిగా ఉండడము అండ్ తొందరగా అట్రాక్ట్ చేసుకునే వాళ్ళు అనమాట. ఎవరినైనా కూడా ఈజీగా వీళ్ళ వైపుకి అట్రాక్ట్ చేసుకునే వాళ్ళు వీళ్ళ మాటలతో మ్యానిపులేట్ చేసే మెంటాలిటీ ఉందన్నమాట కొంచెము. సో వీళ్ళ మాటలతో, వీళ్ళ చేతలతో, అంటే వీళ్ళ పనితీరుతో కూడా, వీళ్ళ పనితీరుతో కానివ్వండి, వీళ్ళందరినీ కొంచెము వాళ్ళ సైడ్కి మ్యానిపులేట్ చేసుకునే వాళ్ళ పర్సన్ అనమాట. అసలు మీరైతే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, మీకు వాళ్ళంటే చాలా చాలా ఇష్టం ఉంది కాబట్టి వాళ్ళు ఏం చెప్పినా కూడా అది కరెక్ట్ అన్న విధంగా మీరు అయిపోతారు అనమాట. అంత మ్యానిపులేట్ అయిపోతారు మీ పార్ట్నర్ మాటలకి. సో మీ పార్ట్నర్ ఏంటంటే సో కొంచెం దూరంగా ఉందాము, ఎందుకు అనవసరంగా మిమ్మల్ని ఈ గొడవల్లోనూ ఈ ఎమోషన్స్లోనూ అనవసరంగా మిమ్మల్ని సఫర్ చేయడం ఇష్టం లేకే వాళ్ళు దూరంగా ఉన్నారు, స్టక్ పొజిషన్లో ఉన్నారనమాట. అండ్ స్టక్ పొజిషన్లోనే కాదు, హెల్త్ ఇష్యూస్తో ఉన్నారు. వాళ్ళకి ఉన్న ప్రాబ్లమ్స్ని మెంటల్గా బాగా స్ట్రెస్ ఎక్కువైపోయారనమాట మీ పార్ట్నర్ కూడా. సో దానివల్ల ఏమైందంటే వాళ్ళ హెల్త్ ఇష్యూస్ వచ్చాయి, ఫైనాన్షియల్గా వాళ్ళు మనీ ఎక్కడో స్ట్రక్ అయిపోయిన సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే మనీ బ్లాకేజెస్ అనేవి ఉన్నాయి. అండ్ ఎమోషనల్గా మీ సైడ్ నుంచి కూడా వాళ్ళ ఎనర్జీస్ అనేవి స్ట్రక్ పొజిషన్లో ఉన్నాయి. దానివల్ల మీరు మీ బాధ కానివ్వండి, మీ ఎమోషన్స్ కానివ్వండి, వాళ్ళ దాకా వెళ్ళట్లేదు. స్ట్రక్ పొజిషన్లో ఉండడం వల్ల ఏంటంటే వాళ్ళకి రావాలని ఉన్నా మీ ప్రేమ అనేది మీరు ఎంత ప్రేమిస్తారని అర్థమైనా కూడా వాళ్ళు రాలేని సిచ్యువేషన్లో ఉన్నారు అంటే కనుక ఆ స్ట్రక్ పొజిషన్లో ఉండడం వల్లే ప్లానెట్స్, ఒక్కొక్కసారి ప్లానెట్స్ వల్ల కూడా మనకి లైఫ్‌లో చేంజెస్ ఉంటాయి కాబట్టి. వాళ్ళకేమనిపిస్తుందంటే వాళ్ళ లైఫ్‌లో ఏంటి జీవితము? ఎందుకు ఇలాంటి లైఫ్ ఉంది? ఒకప్పుడు మనమే ఒకళ్ళకి ఆదర్శంగా ఉండడము, ఒకళ్ళకి మంచి చెడు చెప్పే పర్సన్స్, అలాంటిది ఇప్పుడు మనమేంటి అందరి చేత చెప్పించుకునే విధంగా ఎందుకున్నాము? అసలు ఇలాంటి లైఫ్ ఎందుకు? అన్న విధంగా ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్ కూడా. ఎందుకంటే వాళ్ళకి కొంచెం జీవితం మీద విరక్తి రావడము, వాళ్ళ ప్రాబ్లమ్స్ అనేవి ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒకటి వస్తూనే ఉన్నాయన్నమాట. సో, వాళ్ళ లైఫ్‌లో కొంచెం చేంజ్ అనేది వస్తుంది అన్న టైంలో మళ్ళీ డౌన్ అయిపోవడము, అప్పుకి ఒక మెట్టు ఎక్కారు అని అనుకుంటే 2 మెట్స్ కింద దిగిపోవడము. ప్రతి సిట్యుయేషన్‌లో కూడా వాళ్ళకంటూ సపోర్టింగ్ ఎవరు లేరు. అండ్ ఎందుకు దేవుడు ఈ విధంగా నన్ను పరీక్షిస్తున్నాడు అన్న విధంగా వాళ్ళ లైఫ్ అనేది కొంచెం స్ట్రగులింగ్‌గా ఉంది. అయినా కూడా వాళ్ళు కుంగిపోయి లేదు నా లైఫ్ ఇంతే అని డిసప్పాయింట్ అయ్యే పర్సన్స్ అయితే కాదు. వాళ్ళకి మీ దగ్గర ఉన్నప్పుడు ఎలా అయితే స్ట్రాంగ్‌గా ఉన్నారో వాళ్ళు ప్రెజెంట్ కూడా అంతే స్ట్రాంగ్. కానీ మనసులో ఉంటుంది కదా! మనం ఎన్ని ఫెయిల్యూర్స్ చూసినా కూడా మనసులో ఉంటుంది కదా! ఎందుకు పదే పదే నాకెందుకు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి? ఫర్ సపోజ్ మీకే ఉన్నారు. మీకు మీ పార్ట్నర్ మీద గొడవలు జరుగుతున్నాయి. మీరు మాట్లాడాలని ఎంతో ట్రై చేస్తున్నారు అండ్ కాంటాక్ట్ అవ్వాలని. కానీ మీ పార్ట్నర్ పట్టించుకోవట్లేదు. లేతే కలవడానికి దానికి ఇష్టం లేదు. సో, మీరు అనుకుంటూ ఉంటారు కదా! సో, ఎందుకు ఇలానే నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? ఒకప్పుడు ఎంతో హ్యాపీగా ఉన్న మా ఇద్దరి లవ్ జర్నీ అనేది ఇప్పుడు ఎందుకు ఇలా డిస్టర్బెన్సెస్‌తోనూ ఏదో ఒకటి టైం అనేది వెళ్తుంది తప్ప అక్కడ ఆ టైం ఎందుకెళ్తుంది? ఎలా వెళ్తుంది అనేది వెనక్కి తిరిగి చూసుకుంటే అసలు ఏం జరుగుతుందనేది కూడా మనకు లేకుండా ఒక మంచి మెమరీస్‌గా మన లైఫ్ క్రియేట్ చేసుకుందాం అని అనుకుంటే ఇలా ఎందుకు జరుగుతుందని మీరు చాలా సార్లు అనుకుంటూ ఉన్నారు. సో, మీ పార్ట్నర్ అయితే అంత పిరికి వాళ్ళైతే కాదనమాట. మెంటల్లీ స్ట్రాంగ్ ఉన్నారు. సో, తనని తాను ఎలా అయినా కూడా ప్రూవ్ చేసుకోవాలి. ఈ సమస్యల్లో నుండి బయటికి రావాలనే తను 100% ట్రై చేస్తున్నారు. సో, అండ్ మీరేంటంటే మీరు సో, వాళ్ళు ఎప్పుడు తొందరగా వస్తారా? వాళ్ళలో మార్పు రావాలి. వాళ్ళు తొందరగా నన్ను కాంటాక్ట్ అవ్వాలి. ముందు ఎంతైతే ప్రేమ ఉందో, ముందు ఎంతైతే ఇష్టం ఉందో, అలా నాకు రావాలి నా పార్ట్నర్ అని చెప్పి మీరు 100% కోరుకుంటున్నారు. ప్రే చేస్తున్నారు. గాడ్స్‌ని ప్రే చేయడము, యూనివర్స్‌ని ప్రే చేయడము, మీ విష్ అనేది ఫుల్‌ఫిల్ చేసుకోవడానికి మీరు అన్ని రకాలుగా ట్రై చేస్తున్నారు. సో, ఎందుకంటే వాళ్ళే ప్రపంచంగా మేబీ మీ పార్ట్నర్ మీ లైఫ్‌లోకొచ్చి మోర్ దాన్ 2, 3 ఇయర్స్, ఒక 10 ఇయర్స్ కూడా అయ్యుండొచ్చు. సో, ఈ బాండింగ్ అనేది కొంతమందికి షార్ట్ టైమ్ ఉన్నా కూడా ఆ బాండింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ పెయిన్ అనేది తీసుకోలేకపోతున్నారు మీరు. సో, వాళ్ళే ప్రపంచంగా భావించారు. ఏం చేస్తున్నా కూడా వాళ్ళ ఆలోచనలు కానివ్వండి, వాళ్ళకి సంబంధించిన మెమరీస్ కానివ్వండి, మీ దగ్గర నుంచి వెళ్ళడం లేదు కాబట్టి మీరు అంత సఫర్ అనేది అవుతున్నారు. సో, తొందరగా వాళ్ళు ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసుకొని వాళ్ళు ఎప్పుడొస్తారా అని వెయిట్ చేస్తున్నారు కూడా. అసలు ఏంటి రీజన్ అనేది కూడా మీకు తెలియకుండా ఉండడం వల్ల సో, ప్రెజెంట్ ఏంటంటే వాళ్ళ సిట్యుయేషన్ ఎలా ఉందంటే, అటు రెస్పాన్సిబిలిటీస్ వల్ల కానివ్వండి, ఇటు థర్డ్ పార్టీ వల్ల కానివ్వండి, ఇటు వాళ్ళ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి, వాళ్ళ ప్రాబ్లమ్స్ అప్పుల గోల కానివ్వండి, ఫైనాన్షియల్ ఇష్యూస్ కానివ్వండి, health ఇష్యూస్ కానివ్వండి, అన్నిటి మీకు సంబంధించిన మెమరీస్, ఎమోషనల్ బ్యాగేజెస్ కానివ్వండి, ఇవన్నీతో స్ట్రెస్ ఫీల్ అయిపోతున్నారనమాట. భారంగా అనిపిస్తుంది. దానివల్ల ఏంటంటే ఒక్కొక్కసారి ఏంటంటే ఎందుకు ఈ జీవితం అవసరమా అన్న విధంగా కూడా ఉందన్నమాట. ఎందుకు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేను ఏం చేస్తున్నా కూడా ఎందుకు నాకే ఎదురు దెబ్బలు తగులుతున్నాయి అన్న విధంగా మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు ప్రజెంట్ అయితే. సో వీళ్ళ సిచ్యువేషన్ ఎలా అయిందంటే అటు ముందుకి వెళ్ళలేక ఇటు వెనక్కి రాలేక అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. మీ దగ్గర రావాలని అయితే వాళ్ళకి మనసు అనిపిస్తుంది. ఎందుకంటే మనం ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు కంపల్సరీ ఏదో ఒక సిచ్యువేషన్ అనిపిస్తుంది మన ప్రాబ్లమ్స్ ఎవరితోనైనా షేర్ చేసుకోవాలి అని. కానీ మీ పార్ట్నర్ ఏంటంటే కొంచెం షార్ట్ టెంపర్ నేచర్ కాబట్టి ఎక్కడ షేర్ చేసుకుంటే వాళ్ళ వీక్నెస్ని మీరు ప్లస్ చేసుకుంటారో అన్న విధంగా ఆలోచించే పర్సన్ మీ పార్ట్నర్. సో అందుకేంటంటే లోపల ఎంత బాధపడుతున్నా కూడా పైకి మాత్రం నేను చాలా స్ట్రాంగ్గా ఉన్నాను, ఏది వచ్చినా చూసుకుంటాను అన్న విధంగా మాట్లాడే పర్సన్ అనమాట మీ పార్ట్నరు. సో ఎటు కదలలేని సిచ్యువేషన్ అయిపోయింది, ఇటు మీ దగ్గరికి రాలేక అటు అక్కడ సఫర్ అవుతూ ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఎప్పుడు తీరుతాయా అన్న విధంగా అయితే ఆలోచిస్తున్నారు. అండ్ ఈ థర్డ్ పర్సన్ పార్టీ, ఆ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ టార్చర్ కూడా ఎక్కువగానే ఉందన్నమాట. సో వాళ్ళ వల్ల కూడా ఎక్కువగా సఫర్ అవుతున్నారు. వాళ్ళ మాటల తీరు కానివ్వండి, వీళ్ళని బాధ పెట్టే విధంగా బిహేవ్ చేయడం కానివ్వండి, వీళ్ళకంటూ రెస్ట్ అనేది లేకుండా అంటే అవసరానికి మించి కూడా వీళ్ళు స్ట్రెస్ తీసుకోవడము, కష్టపడడం అనేది జరుగుతుంది. అంటే వాళ్ళంతటా వాళ్ళే చేసుకుంటున్నారులేండి, ఎవరో తెచ్చిందైతే కాదు. సో ఒకవేళ మళ్ళీ మీ దగ్గరకు వచ్చి చెప్పాలి, ఏదైనా తన సిచ్యువేషన్ చెప్పాలనుకున్నా, తన గురించి ఏదన్నా షేర్ చేసుకోవాలన్నా మీరు ఎలా తీసుకుంటారో అన్న ఫీలింగ్ ఉందన్నమాట తనకి. మేబీ మీరు ఆ మాటలతో ఏదన్నా అంటారేమో, ఎందుకు ఇన్ని రోజులు రాలేదు, ఎందుకు ఇన్ని రోజులు మాట్లాడకుండా ఉన్నారు అని చెప్పి ఏదైనా మీరు వాళ్ళని హర్ట్ అయ్యే విధంగా మాట్లాడతారేమో. ఎందుకంటే మీ పార్ట్నర్ ఏంటంటే మాట అనే పర్సనే కానీ మాట తీసుకునే పర్సన్ అయితే కాదనమాట. వాళ్ళు 100 అనేవండి మిమ్మల్ని, ఈజీగా మీరు దాన్ని ఫర్గివ్ చేసేసేయాలి. కానీ మీరు ఒక్క వాడంటే కనుక, ఒక్క మాట అంటే కనుక దాన్ని ఫర్గివ్ చేయరనమాట. సో అలాంటి పర్సన్ కాబట్టి మాట పడే రకం కాదు కాబట్టి, మాట అనే రకమే కాబట్టి మీ పార్ట్నర్ ఏంటంటే మీరు ఎక్కడ వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి వస్తే కనుక ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ అంతా పాజిటివ్గా లేదు కాబట్టి ఈ సిచ్యువేషన్లో వస్తే కనుక ఎక్కడ మీరు వాళ్ళ ఫైనాన్షియల్ హెల్ప్ కోసం అని చెప్పి వచ్చారో, లేకపోతే వాళ్ళ అవసరానికి వచ్చారా అని మీరెక్కడ బ్లేమ్ చేస్తారో అన్న థాట్స్‌తో మీ పార్ట్నర్ ఉన్నారనమాట. దానివల్ల కూడా కొంచెం దూరంగా ఉండడం అయితే జరుగుతుంది ప్రెజెంట్ అయితే. సో, ఉన్న సమస్యలని స్లోగా ఒక్కొక్కటి, ఒక్కొక్కటి సాల్వ్ చేసుకుంటూ ఇప్పుడున్న ప్రెజెంట్ సిట్యుయేషన్ నుంచి కొంచెం కొంచెంగా బెటర్ అయ్యి తర్వాత మీ లైఫ్‌లోకి గురించి ఆలోచిద్దామని అయితే ఆలోచిస్తున్నారు. అలానే మీరు మమ్మల్ని మర్చిపోవడమో, మీ గురించి ఆలోచించట్లేదో ఇదైతే ఏం లేదనమాట. మీరు వాళ్ళని చూసుకున్నట్టుగా ఎవరు చూసుకోలేదు. వాళ్ళకి ఈవెన్ మీరు ఇప్పటికైనా కూడా వాళ్ళు మీ దగ్గరకొస్తే వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, వాళ్ళకి వేరే హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, ఎలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నా స్టార్టింగ్‌లో ఏదైతే మీరు వాళ్ళతో ఉన్నారో ప్రేమ ఎంతైతే ప్రేమ ఉందో అంతే ప్రేమ కూడా ఇప్పుడు మీరు వాళ్ళతోనే చూసుకుంటారు. అలానే చూసుకుంటారు అన్న నమ్మకం వాళ్ళకుంది. కానీ వాళ్ళకి ఒక గిల్టీనెస్ ఉందన్నమాట. ఎన్నిసార్లు నా తప్పుల్ని క్షమించినా కూడా నేను ఏదో ఒక ప్రాబ్లంతోనో, ఏదో ఒక సమస్యలతోనో వెళ్ళాలి. వాళ్ళంతా మంచి పర్సన్స్ నా లైఫ్‌లో ఉండడం నా అదృష్టం. కానీ వాళ్ళని కూడా నేను బాధ పెట్టకూడదు. అన్నీ వీలుంటే నా సైడ్ నుంచి వాళ్ళని కొంచెం హ్యాపీగా చూసుకునే సిట్యుయేషన్‌లో వాళ్ళని ఉంచాలి అన్న విధంగా అయితే మీ పార్ట్నర్ ప్రెజెంట్ అయితే ఆలోచిస్తున్నారు. సో, మీకు ఏవొకటి ఉంటే మీరు ఏవొకటి వాళ్ళకి మీ కోరికలో మీరు వాళ్ళతో ఉంటే ఇలా ఉంటే ఇష్టం అని ఏదో చెప్పే ఉంటారు కదా పాస్ట్‌లో. సో, దాన్ని మీరు మీకు గిఫ్ట్‌గా ఇవ్వాలి. రిటర్న్ గిఫ్ట్‌గా ఇవ్వాలి మళ్ళీ మీ లైఫ్‌లోకి వచ్చినప్పుడు అన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్‌కి ఉందన్నమాట. ప్రెజెంట్ ఏదైతే సిట్యుయేషన్స్ ఉన్నాయో ఆ సిట్యుయేషన్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకుని మీ లైఫ్‌లోకి మళ్ళీ తిరిగి రావాలని అయితే ఉంది. కానీ టైం పడుతుంది దానికి, వెంటనే అయితే అవ్వదు. ఎందుకంటే ప్రాబ్లమ్స్ అనేవి కొంచెం నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఒక్కొక్కటి ఇప్పుడే సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. సో, అన్నీ సాల్వ్ చేసుకుని మీకంటూ ఏదైనా విషయం ఉండి ఉంటుంది. మేబీ వాళ్ళతో మీరు బయట అవుటింగ్కి వెళ్ళడానికి కానివ్వండి, మీకంటూ ఏదైనా చిన్న చిన్న కోరికలు కోరే ఉంటారు కదా, ఆ కోరికలు తీర్చాలి. వాళ్ళు మళ్ళీ వచ్చారంటే ఒక మంచి హ్యాపీగా ఎలా అయితే పాస్ట్లో మేబీ మీరు చాలా సార్లు అడిగే ఉంటారు. ఏంటంటే పాస్ట్లో మీరు ఫస్ట్లో ఎలా అయితే ఉన్నారో మీ పార్ట్నరు అలా మీరు కావాలని కోరుకుని ఉంటారు. మేబీ అలా రావాలని అయితే అయినా కూడా మీ పార్ట్నర్ అనుకుంటూ ఉండొచ్చు. మీ విషయం ఏదైతే ఉందో అదైతే తీరాలని అయితే మీ పార్ట్నర్ 100% అయితే అనుకుంటున్నారు. సో దానికోసం ఎఫర్ట్స్ కూడా పెడుతున్నారు. తన సైడ్ నుంచి స్టెప్ అనేది కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది. ఓన్లీ ఏంటంటే తన ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలి, మెయిన్ అదే ఒక ఎయిమ్ లాగా పెట్టుకున్నారు. మీకు సంబంధించినవి ఒంటరిగా ఉన్నప్పుడు అనుకుంటూ ఉంటారు, మేబీ మీతో మాట్లాడితే మీతో షేర్ చేసుకుంటే ఈ ప్రాబ్లమ్స్లో నుంచి ఎంతో కొంత రిలీఫ్ ఉంటుందని. కానీ ఇలా కూడా అనుకుంటున్నారనమాట, ఓకే నేను చెప్పినా కూడా అర్థం చేసుకుంటారో లేకపోతే ప్రతిసారి ఏదో ఒక హెల్ప్ కోసమనో ఏదో ఒక విధంగా వస్తున్నారన్న ఫీలింగ్, బ్లేమింగ్, ఆ మాటలు కానివ్వండి, అవన్నీ తీసుకుని మళ్ళీ ఇప్పుడున్న రిలేషన్ ఇంకా గొడవలనేవి పెద్దగా అవుతాయేమో అనే విధంగా ఆలోచిస్తున్నారు. సో ఏంటంటే కొంచెం కన్ఫ్యూజన్లో కూడా ఉన్నారు మీ పార్ట్నర్ ప్రజెంట్ అయితే. ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుని ఫర్దర్గా మీకు ఏవైతే గోల్స్ కానివ్వండి, మీకు ఏవైతే ఇష్టాలు ఉన్నాయో అవి ఫుల్ఫిల్ చేయాలని అనుకుంటున్నారో. మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తే కంపల్సరీ ఫుల్ఫిల్ చేయడానికి మాత్రమే మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. సో ఇదన్నమాట ఈరోజు వీడియో అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది చేసుకోండి. And thanks for watching my video.